చందు ఏడా? చందు ఆడున్నాడా? రా రా చందు. సాయి రా, నువ్వు కూడా రా. సాయి, లహరి నా కూతురు, పద్మజ నా వైఫ్, మళ్ళీ ఇట్రా, మళ్ళీ ఆ పక్కన మళ్ళీ రమాదేవి భర్త. ఏం చెప్పాను నేను?
ఇక్కడ కూడా రమాదేవి భర్తేనా? మళ్ళీ భార్య రమాదేవి అని చెప్పాలి కదా.
రా. మా తమ్ముడు, తమ్ముడు భార్య, తమ్ముడి కొడుకు వినయ్ సిద్ధార్థ బీటెక్ చేస్తా ఉన్నాడు. లాస్య ఎన్నో తరగతి? సెవెంత్ చదువుతా ఉంది. నాకు చూడు ఏం చదువుతుందో కూడా గుర్తులేను. ఇక్కడ మళ్ళీ వాడు గట్టిగా అరుస్తున్నాడు వాడు లాస్ట్ ఇప్పుడు వాడు. ఇంకో పాప ఉంది పార్టీ. మళ్ళీ రమాదేవి, రమాదేవి కొడుకు అభిషేక్, వాళ్ళ వైఫ్ నీలిమ. చెయ్యన్న ఎత్తి చూపించండి, లేదు దండమన్న పెట్టండి. నీలిమ ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఇద్దరు సాఫ్ట్వేర్. ఇక్కడ శిరీష వాళ్ళ ఆ రెండో అమ్మాయి, సాయి కృష్ణ ఈయన కూడా మన ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఒక సెల్ ఫోన్ కంపెనీకి ఒక ఇన్ఛార్జిగా ఉన్నాడు. మొన్ననే పుట్టాడు వీడు. వీడి పేరు తన్వి కృష్ణ, తన్విక్ కృష్ణ. అక్కడ మా ఓం ప్రకాష్ గారు, చిన్ని వాళ్ళ భర్త, చిన్ని, చిన్ని కూతురు అక్కడ సాత్విక, టింకు, చందు వచ్చి వాళ్ళ పెద్దమ్మాయి ఇప్పుడు అక్కడ కుప్పంలో ఉంది. ఆయన వెటర్నరీ డాక్టర్గా ఉన్నాడు, కుప్పంలో జాబ్ చేస్తున్నాడు. ఇది మా ఫ్యామిలీ. ఒక దివిజ తప్ప, దివిజ ఒకటేనా మిస్ అయింది? దివిజ అని నా కూతురు, లహరి నా పెద్ద కూతురు. ఇది మా బ్యాచ్ మొత్తం. ఇప్పుడు మధ్యలో మామూలుగా మా అమ్మ ఉండేది, ఇప్పుడు లేదు అది. నెక్స్ట్ మీరు ఎవరు మాట్లాడతారా? ఎవరు మాట్లాడతారా? ప్రకాష్ గారు మాట్లాడతారు. మాట్లాడమను ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. నిజంగా మా అత్తమ్మ రాజమ్మ గారు ఈ కందారపు ఫ్యామిలీలోకి కోటపాటి వారుగా నేను వచ్చాను. మాది కూడా సాధారణ కుటుంబం. మా మామగారు ఇక్కడ దేవరాజు గారు ఉన్నారు, వారికి చాలా బాగా తెలుసు. మాది కూడా పూరి గుడిసె, పూరి గుడిసె నుంచే నేను కూడా ఎదిగాను. అయితే ఇక్కడ ఒక చిన్న సత్యాన్ని చెప్పుకోవాలి. నేను అప్పుడప్పుడు ఈరోజు మార్నింగ్ నిన్న నాగరాజు గారితో కూడా అన్నాను. నేను ఈరోజు మార్నింగ్ అనుకుంటాను నేను. ఎందుకంటే సమస్యల పట్ల పారిపోయిన వాడిని నేనైతే సమస్యలు ఎదురుకి పోరాడిన వ్యక్తి మురళి గారు. నిజం చెప్పుకోవాలి. ఎందుకంటే నేను ఈ రోజుకి కాన్వెంట్ నగరంలో తక్కువ, ఇప్పటికీ కేశవ మెడికల్ చదివింది, ఇంకా చాలా వరకు ఉన్నారు. ఎక్కువ ప్రశ్నించే తత్వం నాకు ఉండేది. అందువల్ల నన్ను ఏమనేవాడంటే కామ్రేడ్ అనేవాడు. అలాగే కొన్ని కొన్ని సమస్యలు కూడా వచ్చాయి. అప్పుడు నక్సలైట్ ఉద్యమం చాలా ఎక్కువగా ఉండేది. అలాగే నాతో పాటు ఇక్కడ డిగ్రీ చేసుకున్నటువంటి వ్యక్తి కూడా ఫైనాన్స్ సెక్రటరీలో ఉన్నారు. వాళ్ళు కూడా నాగరాజే ఆయన పేరు, ఆయన కూడా ఎన్కౌంటర్లో కూడా చనిపోయారు. అలాగే కొంతమంది విప్లవ రచయితలతో ఎక్కువగా సంబంధాలు ఉంటాయి. ఇటువంటి సందర్భాలలో ఎక్కువ సమస్యలు వస్తూ మా ఇంట్లో పెద్ద కొడుకుగా మా అన్న తన సరైన బాధ్యతలు నిర్వర్తించని కారణంగా నేను కూడా పోతే ఇబ్బంది పడతానని మా నాన్న కోరిక. ఇంట్లో వాళ్ళు సమస్యలు ఎక్కువ అయిపోతే, అంటే మాది పెద్ద కుటుంబము, ఇల్లు జరగడం కూడా కష్టం. అటువంటి నేపథ్యం నుంచి పారిపోయినటువంటి వ్యక్తిగా నేను నా యొక్క చదువుని కొనసాగిస్తూ 84లో డిగ్రీకి వచ్చాను. అయితే ఇవన్నీ కూడా అలా పక్కన పెడితే మా అత్తమ్మ గారు నిజం చెప్పాలంటే నా జీవితానికి ఒక ఆలంబన, నా జీవితానికి నిజంగానే ఒక ప్రత్యేకమైనటువంటి సపోర్ట్ రాజమ్మ గారి ద్వారా నాకు లభించింది. చాలా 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 నేను అదృష్టవంతుడిని చెప్పుకున్నాను. కందారపు వారి కుటుంబంలో నేను ఒక మెంబర్గా నేను చేరడము నిజంగా నేను అదృష్టవంతుడిని. ఎందుకంటే ఇక్కడ ఒక వ్యక్తి గురించి మనం ప్రత్యేకంగా కొన్ని విశిష్ట లక్షణాలను ప్రతి ఒక్కరు తెలుసుకోవాలండి. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలామంది తల్లులు ఉన్నారు, ఇంకా కాబోయే తల్లులు కూడా ఉన్నారు. మీరందరూ కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే నేను వాస్తవంగా 1994, 96 ప్రాంతాల్లో కాళహస్తిలో శుకబ్రహ్మాశ్రమం విద్యా ప్రకాశానందగిరి స్వామి దగ్గర నేను ఉపదేశం పొందాను. ఇది అలాగే 99లో భగవద్గీతని 18 అధ్యాయాలు కూడా పూర్తిగా రాశాను.
ఎందుకు చెప్తున్నానంటే ఆ నేపథ్యం కూడా ఇక్కడ వస్తుంది ఈ సందర్భంలో. అయితే ఇక్కడ ప్రత్యేకంగా రాజమ్మ గారు ఇందాక మురళి గారు చెప్పారు, ప్రజాస్వామ్యం మా ఇంటిలో నిజంగానే పరిణమించింది. అవును, సత్యం అది. ఎందుకంటే ఒక కమ్యూనిస్టుని ఆదరించినటువంటి మహాతల్లి, ఎందుకంటే ప్రతి ఒక్కరి భావాలను గౌరవించినటువంటి మహాతల్లి. నిజంగా ఆమె చదువుకోకపోయినా ఆమె భావాతీతం, రాగాతీతం. నిజం చెప్పాలంటే మనమందరము భగవంతుని మొక్కుతాం కదా పండగలకి. ఎలా మొక్కుతామంటే ఎన్నో కోరికలు, గుడికి పోతే కూడా ఎన్నో కోరికలు. మా అత్తమ్మకి ఎలా మొక్కాలో తెలియదు, కానీ కేవలం మనసు మాత్రమే భగవంతుడి మీద లగ్నము చేసి పూజించేటువంటి మహాతల్లి మా అత్త. నిజం, చాలా చాలా. ఎందుకంటే ఏ దేవుని అన్నీ అందరికీ ఇచ్చేటువంటి వ్యక్తి ఆయనే. ఆయన నేనేమో అడిగేది అని అనుకుంటుందేమో ఆమె. కానీ ఎలా పూజించేది? భక్త కనకలు అంటాడు, ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ సేవ చేయాలి నీ పూజకు అని అడుగుతారే. అలా ఆమె తెలియక దండం పెడుతుందో ఏమో తెలియదు నాకు. But she is great, she is great mother. అలాగే తప్పులు చేయడము, లోపాలు, బలాలు, బలహీనతలు సహజమైతే కూడా చాలాసార్లు మోహనాన్ని కూడా మందలించినటువంటి సందర్భాలు ఉన్నాయి ఆమె వ్యక్తిగతంగా కూడా. అలాగే అతను కూడా సర్దిద్దుకున్నాడు, వాటి నుంచి బయటపడ్డాడు. అలాగే నా యొక్క జీవితంలో ఇంకా చాలా వరకు నేను వీళ్ళ కుటుంబానికి వచ్చిన తర్వాతనే మా ఇంట్లో ఎలా ఉండేదంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో వచ్చి భోజనం చేసేవారు. నిజం, నేను ఎప్పుడు మా ఇంట్లో మా అమ్మకు నాన్నకు చేదోడు వాదోడు ఇంట్లోనే పడి ఉంటాను, పుస్తకాలు చదువుకుంటూ. మా అన్న 11 గంటలకు వస్తాడు. ఇటువంటి సందర్భాల్లో అట్టా అలవాటు అయినటువంటి నేను నిశ్చితార్థమైన తర్వాత నుంచి గమనించాను. నిశ్చితార్థమైనప్పటి నుంచి ఈ సహపంక్తి భోజనం అనేది కుటుంబంలో అందరూ కలిసి ఎంత చక్కగా మాట్లాడుకోవడం. నన్ను పిలుస్తారు, నేను ఈవినింగ్ వస్తే భోజనానికి కూర్చుంటే అందరూ వెయిట్ చేస్తూ ఉంటే నాకు అదొక రకమైన అలౌకికమైనటువంటి ఆనందం, అవ్యక్తం నా ఆనందానికి. అలా కూర్చొని ఆ మామిడి పండ్లు పెట్టుకొని మేము తింటూ ఉంటే ఆ వాటిని షేర్ చేస్తూ వాటి ఏదో రకరకాలైనటువంటి వ్యాసంగాలు మాట్లాడుకుంటూ చేయడం అనేది నిజంగా మా మధ్యలో ఉన్నటువంటి బంధాలను మరీ ఎక్కువ బలంగా చేశాయేమో అనిపిస్తుంది. నిజం, అది చాలా మీనింగ్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తల్లులు నేర్చుకోవాల్సింది ఏమైనా అంటే ఆమె దగ్గర నిశ్చలత్వం, ఏమి జరిగినా సరే జరగని, అంటే ఆమె చదువుకోకపోయినా ఆమె దగ్గర ఒక స్థిత ప్రజ్ఞత భావం ఉండాలి. నిజంగా గొప్ప, అది కూడా యోగమే. అది అందరి వల్ల కాదు. ఏమన్నా జరగనీలే, దానివల్ల ఫలితాలు ఎలా అన్నా ఉండని అని ఉన్నటువంటి వ్యక్తి ఆమె. అలాగే రాగాతీతం, బాధలైనా సంతోషాలైనా సమానంగా చూడగలిగినటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం ఆమె. అంటే నేను మా అత్తని నేను పొగడటం లేదు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి తెలుసు. ఎందుకంటే నేనే ఇక్కడ మీ అందరికంటే కొత్తగా వీళ్ళ కుటుంబంలో చేరడం అని నేనే అనుకుంటాను. ఎందుకంటే మీకు అందరికీ ఆమె సుపరిచయం కాబట్టి నేను ప్రత్యేకంగా ఒకటి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈ సందర్భంగా నేను ఎక్కువ సమయం తీసుకోను. ఇక్కడ మాకు మా అత్తమ్మ గారు హాస్పిటల్లో ఉన్నప్పుడు మా సోదరుడు గీత, చిట్టి గీత, అలాగే సునీత మేడం, వీళ్ళందరూ కూడా మాకు చాలా ఒక నైతిక మద్దతునిచ్చారు. వాళ్ళు చాలా చక్కగా సేవలు చేస్తూ హాస్పిటల్లో మాకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. అలాగే ఇక్కడ ఆమె యొక్క మరణం అని అంటున్నారు, కానీ లేదు, ఎవరు చెప్పారు? మరణించలేదు ఆమె. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జనుల పుత్రుని కనుగొని పొగడంగా పుత్రోత్సాహము నాడు పొందుర స్మృతి అని అంటారు. అలాగే ఆ రాజమ్మ తన పుత్రుని చూసి చాలా మురిసిపోవడమే కాదు, ఈ ప్రజల మధ్యలో మీ సేవ కోసం అంకితం చేసినటువంటి మహా ధీరవనిత. ఆమె యుద్ధం చేయలేదు కాబట్టి వీరవనిత కాకపోయినా ధీరవనిత. నిజంగా ఆమె తీసుకున్న నిర్ణయం చాలా ధైర్యంతో కూడుకున్నట్టువే కదా. ఆ ధైర్యము ప్రతి తల్లికి కూడా రావాలి. ఎందుకంటే ఈరోజు చాలా చక్కగా మనం ఈ యొక్క సంస్మరణ సభను ఒక అర్థవంతంగా ముగించాలనేది నా యొక్క భావన, అందుకని చెప్తున్నాను. కాబట్టి ఇక్కడ ఏమైతుందంటే ప్రతి పనిలో తన కొడుకు కుమారుడు చేసినటువంటి ప్రతి పనిలో ఇటువంటి కుమారుడు ఇచ్చినటువంటి వ్యక్తి రాజమ్మని మన మధ్యలో ఆమె ఎప్పుడూ చిరస్మరణీయురాలే. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళా మీకు అందరికీ నమస్తే తెలియజేస్తున్నాను. ఏమండి మాట్లాడాలి? మాట్లాడాలా?
అందరికీ నమస్కారం. ఆమెకి నేను అల్లుడు కాదు, మేనల్లుడిని. మా నాయన చెల్లెలు మా అత్త. నేను చాలా మొహమాటంగా ఉండేది చిన్నప్పుడు. నన్ను చాలా ప్రత్యేకంగా చూసేది. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కూడా నన్ను చాలా ప్రత్యేకంగా చూసేది. అది నాకు తెలుసు, నాకు తెలుసు, మా ఇంట్లో వాళ్ళకి తెలుసు. ఆ గురించి ఏం చెప్పేది నేను?
నా గురించి గొప్పగా చెప్పేదంతా ఆ ఇంట్లో మమ్మల్ని చూసే పద్ధతి ప్రకారమే ఎవరు ఎలా ఎట్టుంటారు అనేది ఆమె గమనించి అందరితో పాటు అందరికి ఎలా చేయాలో అనేది ఆమె చేస్తుంది అన్నమాట. అలాగే మా రావూరి దాంట్లో పెద్ద ఆవిడ ఈవిడే లాస్ట్, మా నాయన తర్వాత ఈవిడే, అందరూ చనిపోయారు, ఈవిడే లాస్ట్. నేను హాస్పిటల్ ఆపరేషన్ అయిన తర్వాత బతుకుతుంది అనుకున్నా, ఇంకో 2-3 ఏళ్ళు ఉంటుంది పర్వాలేదు ఈవిడ అని చెప్పి అనుకున్నా. కానీ 82 సంవత్సరాలు ఫస్ట్ బాధపడ్డా, తప్పదు ఇలాంటి విషయాలు. దీనిలో నేను చాలా నన్ను అతను ఒక 20 సంవత్సరాల కిందట 30 సంవత్సరాల కిందట ఏ విధంగా ఉండేది అప్పుడులో నెల్లూరులో కూడా అంతే సపరేట్గా ఉండేది. నేను ఎప్పుడు తిరుపతికి వచ్చాను, ఇక్కడ కాపురం పెట్టి ఇల్లు సపరేట్గా ఉండిన తర్వాత కమ్యూనిస్ట్ పార్టీలో చేరిన తర్వాత సభ్యత్వం ఇచ్చారు నాకు. చాలా మార్పులు వచ్చినాయి నాకు. అది అంతకన్నా ఆమె చాలా గొప్ప వ్యక్తి, అంతవరకే చెప్పగలను. Thank you.
మాట్లాడు.
మాట్లాడు.
నిజం చెప్పాలంటే మా నాన్నమ్మతోనే నాకు చాలా ఎక్కువ మెమరీస్ ఉన్నాయి. ఇప్పటి వరకు నేనైతే ఎప్పుడు మా నాన్నమ్మ నాన్నమ్మ అని ఎప్పుడు పిలవలేదు. అమ్మ, మా, ఓ అంటే ఈ మూడు ఇంగ్లీష్ నేను ఎప్పుడు పిలవలేదు మా నాన్నమ్మని. యాక్చువల్గా మా అమ్మ నాన్నతో కూడా నేను చిన్నప్పుడు పనుకున్న జ్ఞాపకాలు అయితే నాకు ఇప్పటికీ లేవు. నిజం చెప్పాలంటే ఆమె హత్తుకొని పనుకొని కింద తీర్చకుండా ఆ అక్క ఏదైనా కథలు చెప్తా అంటే అది వింటా మా అమ్మని పట్టుకొని నిద్రపోయేది. దాని తర్వాత మా మల్లి మావయ్య మా రమత్త వాళ్ళ ఇంట్లోనే పనుకున్నా. మొన్న ఈ మధ్య ఇంటర్ నుంచి మా ఇంట్లోనే పనుకోవడం జరుగుతుంది. ఈ రోజు ఒకటే బాధ, మా నాన్నకి మెడిసిన్స్ ఏమున్నాయో నాకు తెలీదు. మా నాన్న మాకు మాత్రం క్యారిఫోల్ సెట్, ఎకోస్ప్రిన్, కెలాప్టిన్ ఇవేవి ఈరోజు చెప్పడానికి లేదు. మా నాన్నకి ఇంక నుంచి కాల్ చేసుకొని అమ్మ చెప్తానని చెప్పడానికి లేదు. రేపటి నుంచి ఆమె లోపల ఉంది, తొందరగా రండి అని ఇంటికి చెప్పడానికి లేదు. అదో సైలెన్స్ అయిపోయింది మా ఇల్లు చెప్పుకోవాలంటే. డైజెస్ట్ చేసుకోవడానికి కూడా వల్ల కావట్లేదు లోపల. నిజం చెప్పాలి, చాలా వరకు మా డాడీ దగ్గరికి వచ్చి చెప్పారు, 82 ఏళ్ళు కదా చనిపోయింది, ఇన్ని రోజులు ఉండడమే ఎక్కువ అని కూడా చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే మా నాన్న ఈ రోజు 82 ఏళ్ళ వాళ్ళ అమ్మ చనిపోలేదు. 4 సంవత్సరాలుగా చంటి బిడ్డగా అన్నం పెట్టిన తన బిడ్డ చనిపోయింది ఈ రోజు. చిన్న బిడ్డలా కూడా కాదు, బిడ్డే అయిపోయింది మా నాన్నమ్మ ఈ రోజు.
మా ఇంట్లో నేను, లాస్య, దాని తర్వాత చిన్న బిడ్డగా ఉండింది ఆమె. ఈ రోజు ఈ ముగ్గురు బిడ్డలో ఒక బిడ్డని కోల్పోయాడు మా తండ్రి. ఆవిడ చాలా భయం ఎక్కువ ఆవిడకి. నిజం చెప్పాలంటే ఆవిడకి చీకటి అంటే ఎక్కువ భయం, ఎవరన్నా ఇంట్లో లేకపోతే నేను ఒక్కనే ఉన్నాననే భయం, మా నాన్న ఎప్పుడన్నా వెళ్ళిపోతే ఎప్పుడు వస్తాడరా అనేసి ఎక్కువ భయం. క్రాకర్స్ ఎవరైనా చనిపోతే కూడా మీరు గమనించే ఉంటారు, మొన్న చనిపోయినప్పుడు కూడా క్రాకర్స్ కాల్చలేదు, ఎందుకంటే ఆవిడకి నచ్చదు. ఎక్కడ ఎవడన్నా బయట క్రాకర్స్ కాల్స్తే కూడా వచ్చేది, ఎవడు వాడు అంత ఎక్కువ సౌండ్ పెట్టి చేస్తాడు అనేసి అరిచేది ఆవిడ. కానీ అంత భయం ఉన్నా ఒక ధైర్యము మరియు పట్టుదల కలిగిన మహిళ ఆవిడ. ఎందుకంటే మొన్న 1 వీక్ గా మా నాన్న పొద్దున డ్యూటీ ఏంటంటే మా నాన్న నేను స్కూటీ మీద వేసుకొని స్విమ్స్ పోయేది. మా పెదనాన్న నాన్న ఇద్దరు రేయి పగలు అక్కడే ఉండేసి చూసుకున్నారు. నేను పొద్దు నుంచి మధ్యాహ్నం వరకు ఉండేసి మధ్యాహ్నం నుంచి మా అమ్మ మా అత్త డ్యూటీలు ఎక్కుతారు. కానీ వారం రోజులు మాత్రం చాలా పోరాడింది ఆవిడ. ఎంతంటే నిజం చెప్పాలంటే 50-50 ఛాన్సెస్ అన్నారు. మా నాన్న రోజు ఏడవని రోజు లేదు, రోజు ఏడుస్తానే ఉన్నాడు. 50-50 ఛాన్సెస్ అనే ఏదైతే అయిందని పెదనాన్న మా నాన్న అందరూ అనుకొని ఆపరేషన్ కూడా చేయించారు. కానీ ఆశ్చర్యపడాల్సిన విషయం ఏంటంటే ఆపరేషన్ కూడా ఆవిడ తట్టుకొని సక్సెస్ అయింది. యాక్చువల్గా ఆపరేషన్ అది కూడా ఎవరు ఊహించలేదు. ఎంత అంటే నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళేసి అడిగాను, ఏమా సక్సెస్ అంతా అయిపోయిందా ఎలా అంటే డాక్టర్స్ చెప్పారంట ముందు ఆవిడ ఎలా ఉందో అలానే ఇప్పుడు అయ్యే అవకాశం కూడా ఉందనేసి. అంటే నా అత్యాశ ఏంటంటే అప్పుడు ఆవిడ నేను చిన్నప్పుడు ఉండే సమయంలో ఈ పులకూర చేసేది, అలసందల పులకూర సారీ, అది ఆవిడ సిగ్నేచర్ డిష్ అన్నమాట. కాబట్టి అది ఒక అత్యాశ ఉండేది నాకు. అంటే ఆవిడ ముందు అవంతా జ్ఞాపకం వచ్చేస్తే మళ్ళీ అవంతా చేసేది, అదంతా ఒక చిన్న అత్యాశ వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు ఆవిడ మమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్ళిపోయింది. కాకపోతే ఒకే ఒక ఆనందం ఏంటంటే మా పెదనాన్న వల్ల, ఆయన ఒక పట్టుదల, ఆయన ఒక ప్రోత్సాహం వల్ల ఈ రోజు నేత్రదానం చేయడం వల్ల ఆవిడ ఇంకా మాతోనే ఉంది, ఇంకా ఆవిడ జీవిస్తూనే ఉంది అనేటువంటి ఒక ఆశ అయితే మాలో ఉంది. కాబట్టి వీలైతే మీ యొక్క కుటుంబంలో ఎవరన్నా చనిపోతారు అంటారు, చనిపోతే అవయవదానం ఖచ్చితంగా చేయండి. ఈ రోజు ఎవరన్నా చచ్చిపోతే కప్పెట్టేస్తారు, మిగిలితే మట్టి కాలిస్తే బూడిద, దాని నుంచి ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు. కాబట్టి ఎవరన్నా చనిపోతే అవయవదానం చేయండి, దానివల్ల ఖచ్చితంగా వేరే వాళ్ళ ఒక కుటుంబాలలో ఒక వెలుగు వెలిగిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ విధంగా మా నాన్నమ్మ మాతోనే ఉంది, ఇంకా జీవిస్తూనే ఉందని ఆశిస్తూ రాజమ్మ ఆల్వేస్ లివ్స్ ఆన్.
చిన్ని మాట్లాడతావా?
ఉండు ఉండు.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన బంధుమిత్రులకి అలాగే పార్టీ వాళ్ళకి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మురళి గారు చెప్పినట్టు వాళ్ళ ఇంట్లో చాలా ప్రజాస్వామ్యం ఉందని చెప్పాలి. ఎందుకంటే నేను ఈయన పెళ్లి చేసుకునేటప్పటికి ఈయన నాగరాజు గారు ఇద్దరే మా గుంటూరు డిస్టిక్ మా ఇంటికి వచ్చారు. వచ్చి పిల్లని చూసుకున్నారు. వాళ్ళు ట్రైన్ ఎక్కి తిరుపతి వెళ్తా మధ్యలోనే నచ్చింది ఓకే చేసుకుంటామని మాకు చెప్పారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరు నన్ను చూడలే, మా వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళని చూడలా, పలకరించలా, ఏమి చేయాలి. మొత్తం ఈ పెళ్లి తతంగం అంతా వాళ్ళకి మా ఫ్యామిలీకి మధ్య మాత్రమే జరిగింది. నన్ను వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు చూశారంటే పెళ్లి రోజు చూశారు. ఇదే ఆఫీస్లో అప్పుడు చిన్న ఆఫీస్ ఉండేది కిందన. ఆ పెళ్లి రోజు పెళ్లి కూతురుగా నేను వచ్చినప్పుడు మాత్రమే నన్ను ఆ వాళ్ళ కుటుంబంలో వాళ్ళు చూశారంటే వాళ్ళ ఇంట్లో ఎంత ప్రజాస్వామ్యం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే మాది inter caste marriage. Inter caste మ్యారేజ్ని ఆమోదించారు. వాళ్ళ మనసులో ఎన్నన్నా ఉండి ఏమైనా ఉండి కొడుకు అమ్మ నచ్చింది చేసుకుంటాను అంటే నీ పెళ్ళ నీ ఇష్టము చేసుకోరా అనేసి చెప్పడం అనేది జరిగింది. అప్పుడు ఆ సంవత్సరం తర్వాత మొదటి సంవత్సరం దీపావళి వచ్చింది. దీపావళి వచ్చినప్పుడు వాళ్ళకి ఇక్కడ నోముల సంఘం ఉంటుంది అనమాట. అంటే నేను ఎట్లాంటి ఫ్యామిలీలో వచ్చినానంటే నేను పక్కా కమ్యూనిస్ట్ ఫ్యామిలీలో నుంచి వచ్చిన దాన్ని, సాంప్రదాయాలు కానీ వాటిని ఏమి చిన్నప్పటి నుంచి కూడా పాటించిన సంస్కృతి లేదు మాకు ఇంట్లో. కమ్యూనిస్ట్ ఫాదర్స్కి కమ్యూనిస్ట్ కుటుంబంలో నుంచి వచ్చాను కాబట్టి నాకు అట్లాంటి అలవాట్లే ఉన్నాయి. వచ్చి సాంగ్యాలు పక్కన మొత్తం పెట్టినారనమాట. అమ్మ కట్ట తీసుకో అని చెప్పింది మాకు. అలాగే అప్పుడు చిన్ని రమా గారు కూడా తీసుకుంటే కట్టెత్తుకుంటే ఏమైపోతుంది ఏం కాదులే అంటే నేను ఒకటే చెప్పాను, మాకు చిన్నప్పటి నుంచి అలవాట్లేదమ్మా, దేవుడు మొక్కేది కానీ ఈ సాంప్రదాయాలు కానీ నోములు కానీ అట్లాంటివి ఏమి నాకు లేవు, కాబట్టి ఏమి అనుకోవద్దు, నేను మాత్రం కట్ట తీసుకోను అని చెప్పాను. అంటే నా మాటకి గౌరవం ఇచ్చి ఇంకోసారి ఎప్పుడూ కూడా అటువంటి దేవుడి కార్యక్రమాల్లో కానీ ఇలా తక్కువ తీసుకోమ్మా అని చెప్పడం కానీ చేయాలి. అంటే వాళ్ళు ఎటువంటి ఎదుటి వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించడంలో మొదటిగా ఉంటుంది ఆ కుటుంబం. కాబట్టి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ కూడా వాళ్ళు ఆమోదించారు. ఇంకోటి ఏది నేను గమనించింది, మా అత్తమ్మ ఎప్పుడు కూడా ఎవరితో కూడా రచ్చ పెట్టుకున్న పాపాన్ని పోలే. చక్కగా మా మామయ్య ఉండేటప్పుడు కూడా చక్కగా నిండు బొట్టు, ఎంత పెద్ద బొట్టు పెట్టుకొని ఐరన్ చీర కట్టుకొని అసలు వండి పెట్టేసి ఎంతమంది ఏ టైంలోనైనా వెళ్ళండి, 3 గంటల 4 గంటల వాళ్ళ ఇంట్లో అన్నం ఉంటుంది ఖచ్చితంగా. ఓ మనిషి అన్నం అనేది ఎప్పుడూ ఉంటుంది. అంటే మన పార్టీ వాళ్ళు కూడా ఎవరు కానీ ఎప్పుడు వెళ్ళినా కానీ ఆ ఇంట్లో ఆదరించిన కుటుంబం అన్నమాట. అంటే ఇత ఎందుకు చెప్తున్నామంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అట్లాంటి సాంప్రదాయాన్ని కలిగి ఉండాలా. అలాగే వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించాలి. ఫస్ట్ ఎదుటి వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవిస్తూ వాళ్ళ మాట మంచి చెడు మాట్లాడుకుంటూ ఉంటేనే ఆ ఇల్లు చాలా సుభిక్షంగా, చాలా చక్కగా, ఆహ్లాదకరంగా అనేది ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మా మామయ్య చెప్పారు, చిన్న ఆఫీస్లో బయటే కూర్చొని మురళి గారు ఎప్పుడు చూస్తారని. నేను ఫస్ట్ పెళ్ళైనప్పుడు నిట్ట లో పనిచేసేదాన్ని. అక్కడ ఒంటి గంట 12:45కి బెల్ కొట్టేవాళ్ళు. బయట కాసుకోని ఉండేది అనమాట మా మామయ్య. వచ్చి ఇప్పుడు నేను బయటకు వస్తానే రా మా నేను చేసింది తినేసిపోదు అని ఇంట్లో నేను చేసినా సరే అక్కడి నుంచి పిలుచుకొని వెళ్ళి చేసింది పెట్టి పంపించేవాళ్ళు అనమాట. అంటే ఆ ఇంట్లో అందరూ కలిసి కూర్చుని తినే వ్యవహారం కానీ, ఒకవేళ వాళ్ళ కొడుకుని చూడాలంటే డిస్టర్బ్ చేయదన్నమాట. ముందే పక్కన ఎప్పుడైతే తిరిగి చూస్తారా ఆ కొడుకు అనేసి అట్టే కాసుకొని ఆ బిడ్డని పిలుచుకొని వెళ్ళే అంటే తపన, ఆ బిడ్డ మీద ఉండే తపన. అలాగే ఇలా కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తానంటే కూడా పని చేయనివ్వడం, అది కూడా చాలా గొప్ప విషయం అన్నమాట. ఈ రోజు పొద్దున ఒకళ్ళు నాకు అడుగుతున్నారు, మా ఏమి నీరాజనాలు అందుకుంటామమ్మా ఆమె, నిజంగా నన్ను వీర మాత అని చెప్పాలి. ఈ పొద్దు నుంచి నేను గమనిస్తున్నానమ్మా, ఏమి నీరాజనాలు అందుకుంటాను. అవును సార్, ఆ నీరాజనాలు అందుకోవడానికి కారణం ఆమె పెద్ద కొడుకు ఎర్ర జెండా పట్టడమే ఆ నీరాజనానికి కారణము అనేసి నేను ఆయనకి చెప్పడం అనేది జరిగింది. అవును, ఇది వాస్తవం. ఈ పొద్దున ఒక యూనివర్సిటీ వాళ్ళు కూడా ఎస్ఎఫ్ఐ ఉంది ఒక ఇది పెట్టున్నారు అనమాట. అందులో ఏంటంటే అందరూ ఎస్ఎఫ్ఐ వాళ్ళు జెండా పట్టుకుంటారు, వాళ్ళు క్రియేట్ చేసిందనమాట. ఈ విద్యార్థులకంతా ఎక్కడ దబ్బా ఎక్కడ సర్పంచ్ గారి ధైర్యం అంటే అది విద్యార్థులది కాదు, వాళ్ళు పట్టుకున్న ఎస్ఎఫ్ఐ జెండా ఆ ధైర్యం అన్నట్టుగా ఇన్ని నీరాజనాలకి కారణం ఆ ఎర్ర జెండానే అనేసి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు సిమ్స్ లో అంత పలుకుబడి ఉండొచ్చు, చేయొచ్చు, కానీ ఆడ మన సంఘాలు మనం పేదవారితో వాళ్ళ కష్టాలైతే నష్టాలైతే అన్ని పట్టించుకొని పేదవారి పట్ల మనం ఉంటాం కాబట్టి ఆ పేదవాళ్ళు కూడా మన కష్టం వచ్చినప్పుడు మనల్ని ఆదుకుంటారు అనే దానికి నిదర్శనం ఈ రోజు అప్పుడు చావప్పుడు కానీ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కానీ ఇంత ఘన విజయం సాధించింది అంటే ఆ పేదవారి పట్ల మనకున్న దృష్టి, మనం చేస్తున్న శ్రమ ఈ రూపంలో మనకి పనిచేస్తుంది. పొద్దున్నుంచి ఈ కార్యక్రమానికి అన్నమాచార్య ప్రాజెక్ట్ వాళ్ళు చాలా అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన దానికి మా కుటుంబం తరపున మీకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన పార్టీ వాళ్ళు, ప్రజా సంఘాల నాయకులు పొద్దు నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయం చేయడంలో వాళ్ళ పాత్ర వాళ్ళు వహించారు. వాళ్ళందరికీ కూడా ప్రజా సంఘ నాయకులకి, పార్టీ నాయకులకి అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన దానికి thank you.
మా సిద్ధుకి మాటలే రావు అనుకుంటే వాడు ఎంత బాగా మాట్లాడి చూసారు.
కాబట్టి నా వారసుడు వాడే ఉన్నాడు. కాబట్టి మా అమ్మలాగా అడ్డం పడకుండా వాడికి ఏమనిపిస్తే చేయడానికి తోడ్పడాలని నేను కోరుతా ఉన్నాను.